వాళ్ళ గురించే నేను మాట్లాడడం జరిగింది. సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో అది ఉంది. లోకేష్ అన్న గారే బహిరంగ యువగళం టైంలో చెప్పినారు, కోవర్టు ఉన్నారు, డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేపు పొద్దున ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళందరూ కూడా లెక్కకి లెక్క చెప్తామని నేను చెప్పలే, లోకేష్ అన్న గారు చెప్పిన మాట నేను చెప్పడం జరిగింది.
పోగొట్టింది నేనే, మా పేరు చెప్పలేకపోతే కేసు పెట్టింది నేనే కదా, రికార్డెడ్ కదా ఎవిడెన్స్. అది ఏం జరిగిందని వీడియోలలో కనపచ్చింది, రికార్డెడ్ ఎవిడెన్స్ కదా అది. నేనే కేసు పెట్టి పెట్టినా, అందుకే జైలుకు పోయింది.
గతంలో యువగళంలో వాళ్ళు తప్పు చేసి నా మీదనే తిరిగి నిందేసే పరిస్థితులు కలిగినాయి. అటువంటి ఈ సందర్భంలో ఇక్కడ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఎవరి వల్లన్నా కానీ అది రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షుడు వస్తున్నాడు కాబట్టి అది బాగుండదు, మీరు ఆలోచన చేసుకోండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే పార్టీ మీద గౌరవంతో ఒక మెట్టు తగ్గి నేను పార్టీ ఆదేశాల మేరకు మానుకోవడం జరిగింది తప్ప ఆళ్లగడ్డకు పోకుండా ఆపే శక్తి ఎవరికి ఏవి సుబ్బారెడ్డి.